Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ కొట్టేయండి. ఇది సండే రోజు డే vlog అనమాట. ఇంకా సండే రోజు ఉదయాన్నే లేచి కొంచెం ఉదయాన్నే లేట్గా లేచాను నేను. పిల్లలిద్దరు అయితే లేచి యోగాకు వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే బాగా జలుబు చేసింది కదా, దానివల్ల కొంచెం లేవాలనిపించలేదు అనమాట. ఇంకా వాళ్ళు యోగా నుంచి వచ్చిన తర్వాత నేను లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. బ్రేక్ఫాస్ట్లోనైతే ఈరోజు ఇడ్లీ. సాటర్డే రోజు నైట్, సండే రోజు మార్నింగ్ ఖచ్చితంగా ఇడ్లీనే తయారు చేస్తానమాట. ఇంకా ఇలా అయితే ఇడ్లీ తయారు చేసి ఇడ్లీలోకి అయితే ఈరోజు పల్లీ చట్నీ చేశాను. నిన్నటి సాంబార్ అయిపోయింది, ఇంకా అందుకని పల్లీ చట్నీ ఇలా తయారు చేస్తాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. వాళ్ళు ఉదయాన్నే లేచి యోగాకి వెళ్ళి వచ్చారు కదా, రాగానే ఆకలి అంటారు, అందుకనే వాళ్ళు వచ్చేలోపు ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ కూడా చేస్తాను ఈరోజు. చూడండి, సండే రోజు ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటాను. రోజైతే ప్రసాదంగా బాదమే పెడతాను, ఇంకా ఆ బాదం నానబెట్టుకుని తింటాం అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈరోజు లంచ్ ప్రిపేర్ చేసేయాలి వేగంగా. ఈరోజు లంచ్లో అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను. ఎందుకంటే ఇంట్లో అందరికీ బాగా జలుబు దగ్గు ఉంది కదా, ఈ మసాలా తింటే వేగంగా తగ్గుతుందని మా అమ్మ అనేది. అందుకనే ఇంట్లో ఎప్పుడైనా దగ్గు జలుబు అలా ఏమైనా వచ్చాయి అనుకోండి, చక్కగా ఇలా దమ్ బిర్యానీ చేసుకుంటాం, నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది కదా, అందుకనేసి. ఇంకా దానికి తోడు మన నా బర్త్డే అయినప్పుడు కూడా ఏం వండలేదు కదా, పిల్లలు ఇంటి దగ్గర లేరనేసి, అందుకనేసి ఆ రోజుకి బదులుగా ఇంకా దగ్గు జలుబుకి బదులుగా ఎలాగైతే దమ్ బిర్యానీ చేసేసుకుంటున్నాము. ఇంకా దమ్ బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, రెండు పూటలకు సరిపోద్ది అనమాట. మరి మన నైట్కి వంట పనే ఉండదు. చూడండి, ఫస్ట్ అయితే చికెన్ బాగా ఫ్రై చేసి అందులో మసాలాలు అన్నీ వేసిన తర్వాత రైస్ మసాలా అంతా వేసి ఉడకబెట్టేసాను అనమాట. అదే వండేసాను రైస్ని. ఇప్పుడు చికెన్లో రైస్ పైన వేసేసి ఇప్పుడు కొంచెం దమ్ పెట్టించేస్తే అయిపోయినట్టే. నేనైతే ఫుడ్ కలర్ యూస్ చేయను. నార్మల్గా బిర్యానీలో అక్కడక్కడ కలర్ రావడానికి కానీ ఫుడ్ కలర్ యూస్ చేస్తారు కదా, నేనైతే పాలల్లో పసుపు కలిపేసి ఇంకా అదే వేస్తానమాట. ఇంకా పసుపు మనకి యాంటీబయాటిక్ కదా, మంచిది కదా. ఇంకా ఫుడ్ కలర్స్ అవన్నీ ఏంటో ఎలాగుంటాయో కదా, నేనైతే ఫుడ్ కలర్ ఇప్పుడు కొంచెం ఎప్పుడు యూస్ చేయలేదు, ఇంకా యూస్ చేయను కూడా. అండ్ చూడండి, ఇలా అయితే నేను పాలల్లో కొంచెం పసుపు కలిపేసి నీట్గా దాన్ని అయితే పై పైన జల్లేస్తాను అనమాట. అక్కడక్కడ ఎల్లో కలర్లో కలర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంతలో మా చిన్న పాప వచ్చిందనమాట, నేను చేస్తాను మమ్మీ అనేసి. ఇంకా సండే ఇంటికాడ ఉంటే వీళ్ళు అందరూ వేరేగా ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే నాకు కొంచెం హెల్ప్ అయ్యి ఒంట్లో బాగాలేనప్పుడు గట్రా చిన్న చిన్న పనులు సాయం చేస్తారు తెలుసు కదా, వంటగది దగ్గర అక్కడక్కడ అందిస్తుంటారు. ఎప్పుడో ఫెయిల్ అవుతాయి కానీ ఎప్పుడు మ్యాక్సిమం బాగానే చేస్తారు పని. ఇంకా పై పైన పసుపు నీరు చిలకరించేసిన తర్వాత ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని ఆనియన్స్ అయితే చికెన్లో కలిపేసాను అనమాట, కొన్ని గార్నిష్ కోసం ఇలా ఉంచాను పై పైన వేసుకున్నాను అనమాట. అలానే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్లేవరు. చూడండి, మసాలా అడుగును ఉంటుంది కదా, ఇంకా రైస్ నెయ్యిలో కలిసి టేస్ట్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే కొంచెం నెయ్యి అయితే నేను ఎక్కువే వాడతాను ఇక్కడ రైస్ కోసం అనమాట. ఇప్పుడు మనం అన్నీ వేసుకుంటున్నవి. ఇదైతే నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ కూడా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, అందుకనేసి.
ఒక నిమ్మకాయ మొత్తం పిండేస్తున్నాను. ఈ చికెన్ దమ్ బిర్యానీ నేను ఎలా తయారు చేసుకుంటాను అనేది ఒక వీడియోలో అయితే పెట్టాను అనమాట ఫుల్గా. అందుకని ఇప్పుడైతే షార్ట్ కట్లో పై పైన చూపించేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ పెడితే చూడడానికి బోర్ అవుతారు కదా అందుకనేసి. ఇంకా నిమ్మకాయ పిండేసిన తర్వాత పై పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకున్నాం అనుకోండి అయిపోయినట్టే. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసి దాంట్లో మసాలా మొత్తం పట్టించాను 1 అవర్. రైస్ కూడా మసాలా అంతేసి ఉడకబెట్టాను అనమాట, లవంగా చెక్క యాలకులు అనేసి. ఇంకా ఆ రెండు ఉడికిపోయాయి కాబట్టి పై పైన నెయ్యి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ అన్నీ వేసాం కదా, అవన్నీ రైస్కి చికెన్కి బాగా దమ్ పట్టినట్టు గట్టిగా మనం మూత పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇలా కొంచెం కొంచెం గ్యాప్స్ చేసి పెట్టాలి, ఎందుకంటే ఆవిరి పైకి కిందకి వెళ్ళడానికి అనేసి. అలానే చెప్పి నేను నేర్చుకున్నప్పుడు అలానే చెప్పారనమాట, అందుకని అలానే చేస్తాను. ఫస్ట్ అయితే ఇగోండి స్టవ్ పైన రేకేసి కాసేపు వేడి చేశాను అనమాట రేకును బాగా, ఎందుకంటే అది బాగా రేకు హీట్ అయితేనే కదా ఈవెన్గా వేడి అనేది బిర్యానీకి తగులుతుంది, అందుకనేసి అనమాట. ఆ తర్వాత తడిగుడ్డని ఫస్ట్ అయితే దీని చుట్టూ చుట్టేసి గాలి బయటకు వెళ్ళిపోకుండా గట్టిగా మూత పెట్టాను అనమాట. వెయిట్ పెట్టాను. వెయిట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆవిరి అంత వేగంగా బయటకు రానివ్వకుండా ఉంచుతుంది. తడిగుడ్డ వలన కూడా ఆవిరి బయటకు రాదు, అందుకనేసి అలా దమ్ పెట్టించారనమాట. ఈ చికెన్తో పాటు ఫిష్ కూడా తెచ్చారు, కానీ నాకైతే ఇప్పుడు ఫిష్ని కూడా వండే అంత ఓపిక లేదు కాబట్టి ఒక 4 ముక్కలు తీసుకొని పై పైన ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను. ఫ్రైకి అయితే కలిపేసి పెట్టేసాను ఆల్రెడీ ఫిష్ని. నేను ఫిష్ ఫ్రై ఎలా చేసుకుంటాను అనేది ఒక వీడియోలో పెట్టారనమాట, అందుకని ఇప్పుడేం పెట్టట్లేదు. ఇంకా దానికి తోడు కొంచెం జలుబు చేయడం వల్ల పని చేయాలని అంత ఇంట్రెస్ట్ రావట్లేదు, కానీ చిన్నగా అయితే వీడియో చేశాను అనమాట. ఫస్ట్ అయితే నీట్గా చేపను కడిగేసి అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యం పిండి వేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఉంచిన తర్వాత కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టాను. తర్వాత అలాగా రొట్టె కాల్చినట్టు కాల్చాను అనమాట, కొంచెం ఆయిల్ వేసి కళాయిలో. ఇందులో మనకు దమ్ బిర్యానీ కూడా అయిపోయింది చూడండి. మనం బిర్యానీలోని పాలు పసుపు కలిపి వేసుకున్నాం కదా, చూడండి ఎల్లో కలర్ అక్కడక్కడ ఎంత బాగా కనిపిస్తుందో. ఫుడ్ కలర్ కన్నా ఇదే బెటర్ కదా. నీకు పసుపు కూడా నాకు ఊరి నుంచి వస్తుంది అనమాట. ఊరి నుంచి మా అత్తయ్య గారు తయారు చేసి పంపిస్తారు, పసుపు కమ్ములు దంచేసి ఆడిపించి పంపిస్తారనమాట, మంచి పసుపు. ఇంకా దానికి తోడు మా అందరికీ జలుబులు ఉన్నాయి కదా, అది మంచిదనేసి ఎక్కువ వేసాను ఈరోజు అయితే పసుపు పాలు కలిపేసి. ఇవ్వండి చేప ముక్కలు అయితే ఒక 4 ఫ్రై చేసి మిగతా ముక్కలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు చేసే అంత ఓపిక లేదు, టైం కూడా 2 అయిపోయింది. కొంచెం ఉదయాన్నే లేవడం లేట్ అయిపోయింది కదా, పనులన్నీ లేట్ లేట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా తయారు చేసిన అయితే ఇలా టేబుల్ మీద పెట్టేశాను. పిల్లలు మా ఆయన అయితే కొంచెం బయటికి వెళ్ళారు, వచ్చేలోపు అయితే అన్నీ రెడీగా పెడితే ఇంకా లంచ్ చేసేస్తారనమాట. ఈ ఫిష్ ఈవినింగ్ ఫ్రై చేద్దామనేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా ఓపుకుంటే చేస్తాను, లేదంటే నెక్స్ట్ ట్యూస్డేనో వెడ్నెస్డేనో చేయడమే. అందుకని అంటారేమో ఆడవాళ్ళకి ఎప్పుడు సెలవు ఉండదు అనేసి. ఇంకెంత ఓపిక లేకపోయినా ఆ పని నేనే చేయాలి, ఎందుకంటే వాళ్ళు చేసుకుని అయితే తినలేరు కదా. అందుకనేసి కొంచెం లేట్గా లేచినా కూడా పనంతా నేనే చక్కబెట్టుకోవాలన్నమాట. రోజు గిన్నెలు కడిగిన తర్వాత బయట బాల్కనీలో ఆ గిన్నెల స్టాండ్లో పెట్టేస్తాను, ఎందుకంటే కొంచెం కబోర్డ్లో వెంటనే పెడితే పాడైపోతాయి కదా, అందుకనేసి అవి బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు సర్దేస్తారనమాట కబోర్డ్స్లో గిన్నెలు. చూడండి ఇలా అయితే ఆనియన్స్, లెమన్, ఇంకా ఫిష్ అన్నీ పెట్టాను అనమాట. కొన్ని బిర్యానీ అయితే కలర్ఫుల్గా టేస్టీగా బాగా వచ్చింది అసలు.
ఇంకా ధమ్ బిర్యానీ అంటే ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. చూడండి చక్కగా విడివిడిగా పొడి పొడిగా చాలా బాగుంది కదా. అంటే స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది అసలు. ఇది సండే వీడియో కదా. ఇంకా నేను మండే నిన్న నైట్ ఎడిటింగ్ చేస్తున్న మా పిల్లలు అంటున్నారు, ఇప్పుడు చూస్తున్నా కూడా తినాలనిపిస్తుంది మమ్మీ, చాలా బాగా చేసావు బిర్యానీ అంటున్నారు. చూడడానికి బాగుందంట. ఇంకా ఎడిటింగ్లో చూసి అలా అంటున్నారనమాట. చూడండి ఇలాగా ఒక జాయింట్ వేసి రైస్ ఇంక ఫిష్ అయితే పెట్టారనమాట. చికెన్ కూడా లోపల చాలా బాగా ఉడికింది అసలు. వేడివేడిగా పొగలు వస్తుంటే తినడానికి చాలా బాగా అనిపించింది. 2-3 డేస్ నుంచి అసలు బాగా దగ్గు, జలుబు, జ్వరం వచ్చినట్టు ఉందనమాట. ఈ క్లైమేట్ బాగా చేంజ్ అవ్వడం వల్లనేమో మరి. ఇంకా చక్కగా ఇలా ధమ్ బిర్యానీ వండుకొని తింటే నోటికి చాలా బాగా అనిపించింది. అంటే ఏం తినాలనిపించట్లేదు కదా, ఒకసారి తింటే బాగా అనిపించింది అనమాట. చూడండి ఇంకా కొంచెం లెమన్ పిండుకొని ఆనియన్ పెట్టేసుకొని ఇంకా తింటున్నాను అనమాట. మా చిన్న పాప మధ్యలో ఒక మమ్మీ ఇలా పెట్టుకొని తిను మమ్మీ అని నాకు పెడుతుంది. ఇంక ఈరోజు సండే కదా, అందరం ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి అందరం కలిసి లంచ్ చేస్తాం, కొంచెం లేట్ అయినా సరే. ఇంకెవరు మట్టు అలాగైతే చెయ్యం. ఇంట్లో అందరూ ఉంటే ఖచ్చితంగా అందరం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని తింటాం అనమాట అన్ని విషయాలు. అసలు మాట్లాడడానికి గొంతు రావట్లేదు అనమాట, బాగా జలుబు చేసింది అసలు. ఒక్కసారి చల్లగా అయిపోయింది కదా, దానివలన ఏంటో కానీ. ఇంకా మొత్తానికైతే మధ్యాహ్నం సండే రోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా అవుతుందనమాట. మాటలు తడబడిపోతున్నాయి. నిన్నైతే అసలు మాటలే రాలేదనమాట, ముక్కులో నుంచి మాటలు వచ్చాయి. అందుకే నేను నిన్న వీడియో పెట్టలేకపోయాను. ఎడిటింగ్ అంతా చేశాను కానీ వాయిస్ ఓవర్ అస్సలు ఇవ్వలేకపోయాను అనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం పర్వాలేదు కదా అనేసి ఇలా పెట్టేస్తున్నాను. మళ్ళీ గ్యాప్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ వ్యూస్ తగ్గుతాయి అంటారు కదా. ఇంక ఇప్పుడిప్పుడే వీడియోస్ వెళ్తున్నాయి అనేసి నెమ్మదిగా అయితే ఇలా చేశాను. ఇంకా మధ్యాహ్నం పడుకున్నప్పుడు మా పిల్లలు చూడండి ఏం చేశారో.
హాయ్, ఈరోజు అయితే మేము ఒక ఐస్ క్రీమ్ అయితే చేసాము. నిన్న hide and seek and fruit nut బిస్కెట్స్తో. అది ఎలా వచ్చిందో చూద్దాం రండి. 2 hide and seek biscuits, 5 fruit nut. అవి ఎందుకంటే అంత.
అదనమాట సంగతి. ఐస్ క్రీమ్ చేసుకున్నాను అంటే బిస్కెట్స్తోని. ఇంకా యూట్యూబ్లో ఏదో ఒకటి చూసి ఏదో ఒకటి చేస్తారనమాట ఇంటి దగ్గర ఉంటే. ఇంట్లో ఉన్న బాదం పప్పు అంతా ఇలా పొడి చేసి బిస్కెట్స్ అన్ని మిక్సీ చేసి పాలల్లో ఐస్ క్రీమ్ చేశారంట. కాకపోతే ఈ ఐస్ క్రీమ్ ఫెయిల్ అయిపోయింది అనమాట, అంత బాగా కుదరలేదు, గట్టిగా రాయిలా అయిపోయింది అసలు, రావట్లేదు అంత తీసినా. అయినా ఆల్రెడీ ఇప్పుడు జలుబు బాగుంది కదా, ఇలాంటప్పుడు అవసరం అసలు. నేను చూడలేదు వాళ్ళు చేయడం. ఇంకా నేను లోపల ఏదో పని చేసుకుంటే నిన్న ఈవినింగ్ చేసి పెట్టుకున్నారంట. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లా తింటున్నారు, నెక్స్ట్ డే ఈవినింగ్ స్నాక్స్లా తినడానికి అనేసి. చూడండి ఐస్ క్రీమ్ అయితే ఇలా ఉంది, చూడడానికి బాగుంది కానీ తినడానికి బిస్కెట్స్ లానే ఉందన్నమాట, చల్లగా ఉన్న బిస్కెట్స్ లాగా. ఇంకా వాళ్ళు చేసుకునేది నాకు టేస్ట్ చూడమని ఇచ్చారనమాట. అలానే ఇది నా బర్త్డే కోసం చేద్దాం అనుకున్నారంట, అప్పుడు మిస్ అయింది అనేసి ఇప్పుడు చేసి ఇలా ఇచ్చారనమాట. టేస్ట్ బాగుంది కానీ నాకు బిస్కెట్ని బిస్కెట్ లా అని తింటేనే ఇష్టం, ఏదైనా సరే ఎలా ఉందో అలానే తింటే ఇష్టం. ఇలా వెరైటీ వెరైటీగా అయితే ఇష్టం ఉండదు అనమాట. ఇంకా పిల్లలకైతే బాగా నచ్చుతాయి ఇలాంటివన్నీ. ఇంకా మార్నింగ్ 9 to evening 7 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.